ఒక చిన్న గ్రామంలో చిన్ని అనే పాప తన తల్లిదండ్రులతో కలిసి ఉండేది. ఒకరోజు వర్షం పడుతున్నప్పుడు చిన్ని ఇంటి ముందు తడిసి ముద్దైన ఒక చిన్న కుక్కపిల్లను చూసింది. అది వణుకుతూ ఉంది. ఆ కుక్కపిల్లను చూసి చిన్నికి జాలి వేసింది. తడుస్తున్న ఆ కుక్కపిల్లను శుభ్రంగా తుడిచి తినడానికి కొంత ఆహారం ఇచ్చింది. తర్వాత తన మంచం పక్కన ఒక సౌకర్యవంతమైన పరుపు వేసి దానిపై పడుకోబెట్టింది. మొదట్లో చిన్ని తల్లిదండ్రులు ఆ కుక్కపిల్లను ఇంట్లో ఉంచుకోవడం సరైనదేనా అని సందేహించారు. కాని కొన్నాళ్లకు వారు అంగీకరించారు. చిన్ని ఆ కుక్కపిల్లకు బాబు అని పేరు పెట్టింది. ఒకరోజు బాబు అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోయింది. తన ప్రియమైన మిత్రుడిని వెతకడానికి చిన్ని తన చిన్న స్కూల్ బ్యాగ్ను తీసుకుని అడవిలోకి వెళ్ళింది. అడవిలో ఆమెకు కోతులు, జింకలు, తొండలు ఎదురయ్యాయి. అవి ఇచ్చిన ఆధారాలను అనుసరిస్తూ బాబు గురించి సమాచారం తెలుసుకుంది. చివరికి ఒక చిన్న గుహలో బాబు చిక్కుకుపోయినట్లు తెలుసుకుంది. ధైర్యంగా ఆ గుహలోకి వెళ్లి తన లంచ్ బాక్స్లో ఉన్న చపాతీలను చూపిస్తూ బాబును బయటకు రప్పించింది. చివరికి ఇద్దరూ క్షేమంగా ఇంటికి చేరారు. అప్పటి నుండి చిన్ని మరియు బాబు గ్రామంలో హీరోలుగా మారిపోయారు.